సుబ్రహ్మణ్య షష్టి విశిష్టత ఏంటి, ఈ ఏడాది షష్టి ఎప్పుడు వచ్చింది అనేది తెలుసుకుందాము. పరమేశ్వరుని రెండో కుమారుడే సుబ్రహ్మణ్య స్వామి. ఈయనకు కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, అలాగే మురుగన్ అనే పేర్లు కూడా ఉన్నాయి. మార్గశిర మాసంలో వచ్చే షష్ఠిని సుబ్రహ్మణ్య స్వామి షష్ఠిగా పూజలు జరుపుకుంటాము. జాతకంలో ఏమైనా సమస్యలుంటే సుబ్రహ్మణ్య షష్ఠి రోజున వల్లీదేవ సమేత సుబ్రహ్మణ్య స్వామి వారిని పూజించాలని పండితులు వివరిస్తూ ఉంటారు. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ వివాహం జరగకపోతే స్వామివారిని దర్శించి పూజించాలని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల నాగదోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయని పండితులు వివరిస్తూ ఉన్నారు. వివాహం జరిగి ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ సంతానం కలగకపోయినా సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలని పండితులు వివరిస్తున్నారు. ఈ ఏడాది షష్ఠి నవంబర్ ఇరవై ఆరవ తేదీన వచ్చింది, బుధవారం రోజు. ఈ రోజున స్వామివారిని పూజిస్తే ఆ దోషాల నుండి విముక్తి లభిస్తుందని పండితులు చెబుతున్నారు. మార్గశిర మాసంలో వచ్చే షష్ఠిని సుబ్రహ్మణ్య స్వామి షష్ఠిగా పూజలు జరుపుకుంటాము. దీనిని సుబ్బరాయని షష్ఠి అని, చంపా షష్ఠి, ప్రవర షష్ఠి అని కూడా పిలుస్తూ ఉంటారు. తమిళులు skanda sashti అని పిలుస్తారు. వల్లీ దేవసేన సమేతంగా ఉన్న స్వామివారి ఆలయానికి వెళ్ళి దర్శించుకుంటే సంతానానికి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. స్వామివారికి అభిషేకం చేయించిన, అష్టకం చదువుకున్న కష్టాలు తీరిపోయి స్వామివారి అనుగ్రహం లభిస్తుందని భక్తుల నమ్మకం. మంచి సంతానం కలగాలన్నా, ఆర్థిక సమస్యలు తీరిపోవాలన్నా, కోర్టు వ్యవహారాల్లో విజయం సాధించాలన్నా, విద్యార్థులు చదువులో మంచిగా రాణించాలన్నా సుబ్రహ్మణ్య ఆరాధన మంచి పరిష్కారం.